హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. అయితే ఈ వీడియో కంటెంట్ వచ్చి మన డ్రైవర్లని చాలా రకాలుగా మోసం అయితే చేస్తున్నారు, స్కామ్స్ అయితే చేస్తున్నారు. నాకు తెలిసినవి అయితే కొన్ని స్కామ్ గురించి చెప్తున్నాను అనమాట. కొంచెం మన డ్రైవర్లు చూస్తుంటారు కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్త పడితే కొంచెం బెటర్ కదా ఒక ఉద్దేశంతో చేస్తున్నాను వీడియో. అయితే అది ఏమో కానీ ఏమో ఎవరు దొరకనట్లు మన డ్రైవర్ల మీద పడి ఏడుస్తారు. ఎట్లుందంటే రీసెంట్గా ఒక అతను మన విజయవాడ అతను ఎర్టిగా కారు కొన్నాడు. ఆ ఊబర్లో అటాచ్ చేసిండు. ఒక 50-60 ట్రిప్పుల దాకా చేసిండు అనమాట. అయితే ఏమైందంటే అతనికి ఒక కాల్, అతను ఒక ఆయన ట్రిప్లో ఉన్నాడు అనమాట. అతను ట్రిప్లో ఉన్నాడు. కాల్ వచ్చింది. ఏమని, హాయ్ మే ఊబర్ సే బాత్ కర్ రహా హై అంటే హిందీలో మాట్లాడాడంట. ऊबर से बात कर रहे, आपको बुकिंग भेजने के लिए ओटीपी बोलना चाहिए, ఓటీపీ బోలో అనేసి అన్నాడు. మా డ్రైవర్ కొత్తోడు పాపం, తెలియక ఓటీపీ ఎందుకు అర్థం తెలియక బుకింగ్ అనేసరికి మన డ్రైవరు ఓటీపీ చెప్పిండు అనమాట. ఓటీపీ చెప్పుడు బాగానే ఉంది. ఇంకా అతను ట్రిప్ అనేది కంప్లీట్ చేసిండు. కంప్లీట్ చేసినాక అది ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది. ఊబర్ ఐడి ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ ఆన్ చేస్తుంటే కింద సెలెక్ట్ అంటే స్టేట్ వేరే అని చూపిస్తుంది అనమాట. మీరు ఈ సిటీలో లేదు అని ఒక విధంగా చూపిస్తుంది అనమాట. ఆన్లైన్లోకి వెళ్తలేదు. అతను ఏం చేసిండు, కాంటాక్ట్ నేను మనకి ఇట్లా చెప్పింటేనా ఒకసారి నేను చెప్పినాను, ఇట్లా మీరు మేము ఫస్ట్ ఇప్పుడు కాల్ సపోర్ట్ డ్రైవర్ సపోర్ట్కి ఫోన్ చేసి ప్లస్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పినాను. ఇప్పటికైతే వాళ్ళు ఇంకా సొల్యూషన్ అయితే రాలేదు. జరిగి ఒక 3 డేస్ అవుతుంది. అయితే ఈ విధంగా కూడా స్కామ్ అనేది స్టార్ట్ చేశారు అనమాట. ఆ ఐడి తీసుకొని వాళ్ళు ఏ విధంగా వాడుకుంటారో తెలియదు. వాళ్ళకి ఐడి యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు స్కామ్ చేశారు అనమాట. ఇప్పుడు ఢిల్లీ లొకేషన్ చేంజ్ చేసిన అనమాట. ఆ ఐడి అనేది ఢిల్లీ లొకేషన్ అంటే మన డ్రైవర్ హైదరాబాద్ సిటీ ఉండేది, ఢిల్లీకి పెట్టేసిండు లొకేషన్. అప్పుడు ఇక్కడ లాగిన్ అవుతలేదు. ఇలా స్కామ్ జరిగింది. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా మన డ్రైవర్ ఒక అతన్ని మొబైల్ తీసుకున్నాడు. వేరే అతను వచ్చి మొబైల్ తీసుకున్నాడంట. అతను ఏదో వెహికల్ యాడ్ చేస్తున్నాడంట. ఇతను అంతసేపు ఏం చేస్తున్నామో తెలియదు కానీ అతని మొబైల్లో ఇప్పుడు నాది నేను డ్రైవర్ మొబైల్, ఇంకో అతను నా దగ్గరకు వచ్చి నా మొబైల్ తీసుకొని అతను మొబైల్ లాగిన్ చేసుకున్నాడు. ఫస్ట్ లాగిన్ చేసుకొని ఓటీపీ జనరేట్ చేసుకున్నాడు. సరే అనేసి నా ట్రిప్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయిండు. తర్వాత మార్నింగ్ లేచి చూస్తే దాన్ని చాలా ట్రిప్స్ కొట్టుకున్నాడు. వెహికల్ ఎర్టిగా వెహికల్ యాడ్ చేసి మైనస్ బ్యాలెన్స్ ఏమో పెరిగిపోయింది. అట్లా ఆ విధంగా ఒక స్కామ్ జరుగుతుంది.
ఈ రెండు స్కామ్ చూసినట్లయితే కనుక నేను చెప్పాల్సింది ఏంటంటే, జాగ్రత్తగా మీరైతే ఇలాంటి స్కామ్కి అయితే మీరైతే ఇబ్బంది పడుకోకుండా మీరు ఎవరికి ఓటీపీ చెప్పకండి, మీ ఐడి ఓపెన్ చేసి ఇంకొకరికి కూడా ఇవ్వకండి, ఓకేనా? మెయిన్ ఈ ఓటీపీ చెప్పినట్టు ఏమవుతుందంటే వాళ్ళ మొబైల్లో లాగిన్ చేసుకుంటారు, దాని తర్వాత మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. అయితే ఇంకొకటి ఏమైందంటే రీసెంట్గా మొన్న నైట్ జరిగింది. ఆటోలో క్యాబ్లు బుక్ చేస్తున్నారంట దొంగ బాడుకో వాళ్ళు. డ్రైవర్ల దగ్గర మొబైల్ గుంజుకొని పోతారు. ఇదొక రకమైన స్కామ్ మళ్ళా ఇట్లా కూడా జరుగుతుంది. అయితే మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో బుక్ చేస్తారు, క్యాబ్లు బుక్ చేస్తారు. మొత్తం ఒక ఆటో రెండు క్యాబ్లు అయితే బుక్ చేస్తారు అనమాట. అయితే మొబైల్ గుంజుకున్నారంటే వాళ్ళు కొంచెం రివర్స్ అయ్యేసి మన డ్రైవర్ కొంతమంది కలిసి వాళ్ళని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. ఈ విధంగా ఒక స్కామ్ నైట్ టైం జరిగింది ఇది. దయచేసి చెప్తున్నాను, నైట్ టైం ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో చాలా అంటే చాలా జాగ్రత్త. ఇలాంటి స్కామ్ గాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఓకే, ఇది ఒక స్కామ్. ఇంకో విధంగా అయితే ఇవైతే చాలా జరిగినాయి, నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను. ఎట్లా అంటే కస్టమర్లే డ్రైవర్ దగ్గర పైసలు తీసుకొని మోసం చేయడం. అంటే వాళ్ళు కస్టమర్లు కాదు, ఫ్రాడ్ గాళ్ళు, స్కామర్లు. ఇట్లా ర్యాపిడోలో జరిగినాయి, ఊబర్లో జరిగినాయి, వాళ్ళు అన్ని దాంట్లో జరిగినాయి. వాళ్ళ ప్రొసీజర్ ఎట్లుంటుందంటే బుక్ చేస్తారు, ఏదో హాస్పిటల్ లొకేషన్ పెట్టి బుక్ చేస్తారు, ఆడికి పోతారు. వాడు హిందీలో మాత్రం మ్యాక్సిమం హిందీనే. హాస్పిటల్ పికప్ కాడికి వెళ్ళాక ఫోన్ చేస్తారన్నమాట. ఎవరు ఫోన్ చేసినప్పుడు భయ్యా అందరే थोड़ा అంటే హిందీలో మాట్లాడతారు అనమాట. पैसे थोड़ा कम हो गया, 1000 रुपीज़ डालो, मैं ट्रिप इंडिया होने के बाद आपको एक्स्ट्रा ट्रिप डाल के बना के देता हूँ అంటారు. అంటే నాకు హాస్పిటల్ బిల్లో 1000 రూపాయలు తక్కువ వచ్చింది, మా లేడీస్ ఉన్నారు, మీరు 1000 రూపాయలు వేయండి, స్కానర్ పంపిస్తాను, మీకు ట్రిప్ అయినాక ఇంకో 500 యాడ్ చేయిస్తా అని చెప్తారనమాట. మన డ్రైవర్లు కొంచెం సెంటిమెంట్ కదా, హాస్పిటల్ అనగా నమ్మేస్తారన్నమాట. లేడీస్ ఉన్నారు అంటానే 1000 రూపాయలు డబ్బులు వేస్తారు, వాడు రాడు, డబ్బులు లాస్. ఇలాంటి చాలా జరిగినాయి. ఇంకొకటి ఎట్లా అంటే రీసెంట్ అంటే మా సార్ నాకు రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్న ఒక డ్రైవర్కి అయితే ఏం జరిగిందంటే కనుక, అంటే ఇప్పుడుగా జరిగింది, చాలా రోజులు అవుతుంది, బాగా ఒక 6 మంత్స్ అలా అవుతుంటుంది. అయితే ఏమైందంటే అతను విజయవాడ హైవేలో ఉన్నాడు. ఒక అదే ఖమ్మం పోవాలని ఒక ట్రిప్ ఒక అమౌంట్ మాట్లాడినమాట. ఒక 5000 సంథింగ్ ఎంతనో మాట్లాడుకున్నాడు డ్రాప్ చేయాలనేసి. సరే ఎక్కడని చెప్పిండు. ఫస్ట్ ఒక హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళిండు. హాస్పిటల్ తీసుకెళ్ళేసి అక్కడ ఉండి ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి వస్తా అని చెప్పేసి అన్నాడు అనమాట.
అయితే మెడికల్ స్టోర్లోకి వెళ్ళేసి వాడు ఏం మాట్లాడుకున్నా తెలియదు, ఒక స్కానర్ అయితే తీసుకొచ్చిండు. భయ్యా, ఈ స్కానర్కి ఒక 1000 రూపీస్ చేయండి, ఇప్పుడు వస్తే మెడిసిన్ తీసుకొస్తే డబ్బులు తక్కువ వచ్చి మీ ఊరికి పోయినాక ఇంకొక 500 యాడ్ చేసి ఇస్తానని చెప్పేసి అన్నాడు. ఇంకా డ్రైవర్లు చెప్తున్నా కదా, మన మంచితనానికి మనకే చెడ్డ అవుతుంది అనమాట. మనం డబ్బులు వేసిండు, వాడు రాలే, వెయిట్ చేస్తుండు రాలే, వాడి నెంబర్ కూడా స్విచ్ ఆఫ్. ఇలాంటి స్కామ్లు చాలా జరుగుతున్నాయి అన్న. మన డ్రైవర్లు నాకు చెప్తున్నాను, చాలా అప్రమత్తంగా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు మటుకు కొంచెం అంటే కొంచెం ఏమన్నా అంటే మటుకు స్కామ్ చేస్తారు మనల్ని. ఈ అందరినీ వదిలేసి ఈ డ్రైవర్లనే పట్టుకున్నారు. ఏదో పొద్దున్న లేచి బుకింగ్స్ రాక అట్లా 100 రూపాయలు 100, 200 చేసుకొని డబ్బులు దగ్గర పెట్టుకుంటే లాస్ట్ ఈవినింగ్ వచ్చేవరకు ఈ స్కామ్గా ఎత్తుకుపోతాను డబ్బులు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చేద్దాం అనుకుంటే నాకు టైం దొరక్క, నాకు కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను చేయలేదన్నమాట. ఫైనల్గా అయితే మన డ్రైవర్స్కి అయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే కావాలా, మన అవేర్నెస్ ఇవ్వాలా అనే ఒక ఉద్దేశంతో అయితే వీడియో అయితే చేశాను. వీలైతే అందరికి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. నేను ఇలాంటి కంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching video. Bye bye.